తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు నేర్చుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినక లెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమా. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినక లెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమా. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినక లెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమా. ముందుగా ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ధనము సంపాదించి దానం ఇయ్యకుండా తాను తినకుండా దాచుకోవడం అనేటువంటిది తేనెటీగ తేనెను ప్రోగు చేసి బాటసారికి ఇచ్చినట్లుగానే ఇతరుల పాలు చేయుట అవుతుంది అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని, దాని భావాన్ని ఈనాటి సమాజానికి వర్తింప చేసుకుంటూ మరికొంత విస్తృతంగా అన్వయించుకుందాం, విశ్లేషించుకుందాం. పూర్వకాలం ప్రజల జీవన విధానానికి ఈనాటి జీవన విధానానికి ఎంతో తేడా ఉంది. ఉదయం లేచిన వెంటనే వివిధ కులవృత్తులు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా, అంటే వ్యవసాయదారులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, చెరువుల్లో బట్టలు ఉతికేటువంటి దోబీలు, క్షురకులు, ఇలా ఎంతోమంది ఉదయమే లేచి తమ కుటుంబ పోషణ కోసం, ధనార్జన కోసం బయలుదేరేవారు. ఉద్యోగస్తులు ఉదయం పది గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి ఆఫీసులకి తొమ్మిది గంటల ప్రాంతంలో బయలుదేరేవారు. సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేసి సంతృప్తి నిండిన మనసుతోటి ఇంటికి వచ్చేవారు. అలాగే వ్యాపారస్తులు కూడా రాత్రి ఎనిమిది గంటల కల్లా తమ తమ వ్యాపారాలను, దుకాణాలను కట్టేసి మరునాటి వ్యాపారానికి కావలసినటువంటి వస్తువులు కొనుక్కుని ఇంటికి చేరుకునేవారు. వీరందరూ న్యాయంగా సంపాదించడంలోనూ కష్టపడి పనిచేసుకునే విధానంలోనూ ఒక సంతృప్తి ఉండేది ఆనాడు. కానీ ప్రస్తుతం రోజులు పూర్తిగా మారిపోయాయి. కాస్తో కోస్తో పనిచేయడం వచ్చిన ప్రతి మనిషి కూడా వయసుతో సంబంధం లేకుండానే తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి నిన్నటికన్నా ఈరోజు ఎంత ఎక్కువగా సంపాదించాలి, ఎంత ఎక్కువ మంది కస్టమర్లని ఆకట్టుకోవాలి అనే లక్ష్యంతో కడుపు చేత పట్టుకుని దూరాభారాలు లెక్క చేయకుండా తమకు వ్యాపారం ఎక్కడైతే లాభసాటిగా జరుగుతుందో ఆ ప్రదేశాలకి ప్రయాణం సాగిస్తున్నారు. ఇక ఉద్యోగస్తులైతే సరే సరి, ఇరవై నాలుగు గంటల్లో తమకు నిర్ణయించిన షిఫ్ట్ ప్రకారం రెండు గంటల ముందే బయలుదేరుతున్నారు. చిన్న వ్యాపారస్తులకి కొట్టు మూసే సమయం అంటూ అసలు ఏదీ ఉండదు. రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు ఉన్న మధ్యకాలంలో మాత్రమే తప్ప మిగతా సమయం అంతా కూడా దారిద్ర్య రేఖకు దిగువనున్న వారందరూ కూడా ధనార్జనలోనే ఉంటున్నారు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన తప్ప అది అక్రమమా సక్రమమా అనే ఆలోచన వారికి అవసరం లేదు. అలా కష్టపడి సంపాదించుకున్న డబ్బుని చిట్టీలు కట్టి అధిక వడ్డీలు వస్తున్నాయని అనుకుని బ్యాంకుల్లో పొదుపు చేసి పిల్లల చదువులకు వేలకి వేలు ధారపోసి చాలీ చాలని బ్రతుకులు ఈడుస్తున్నారు మధ్యతరగతి వారు, పేదవారు కూడా. తాము కడుపు నిండా తినకుండా అటు దానము కూడా చేయకుండా ఆ సొమ్మును చిట్టీలు కట్టించుకునేవారు, బ్యాంకుల వారు కూడా బోర్డులు తిప్పేసినప్పుడు వారి కళ్ళ ముందు కనిపించేది భయంకరమైన శూన్యం. ఎక్కడ చూసినా మోసము, దగ, నమ్మక ద్రోహం. ఇటువంటి వారిని తేనెటీగతో పోలుస్తున్నారు మన వేమన. పుట్టిన క్షణం నుంచి మరణించే క్షణం వరకు కూడా అనుక్షణం తేనె సేకరించి పెద్ద తేనె పట్టును కట్టుకుంటాయి తేనెటీగలు. దారిన పోయే బాటసారి ఒక్క రాయితో ఆ తేనె పుట్టను కొట్టి వాటి కష్టార్జితాన్ని దోచుకుంటాడు. ఆనాటి కాలం కన్నా ఈనాటి కాలంలో ఆ దోపిడీ మరీ ఎక్కువైపోయింది. కాబట్టి తమ కష్టార్జితాన్ని ఉన్నంతలో సంతృప్తిగా తమ కుటుంబం కోసం ఖర్చు పెట్టుకుని నమ్మకమైన చోట పొదుపు చేసుకుని జీవించమంటున్నారు వేమన. అంతేగాని తెలివి తక్కువ తేనెటీగల్లాగా అమాయకపు మనుషుల్లాగా బ్రతకవద్దని వేమన మన్ని హెచ్చరిస్తున్నారు. ఇన్ని తెలిసి కూడా చదువుకొని విజ్ఞత కలిగిన వారు కూడా అత్యాశతో ఎంతోమంది మోసగాళ్ల బారిన పడుతూనే ఉన్నారు. పద్యం ముగించబోయే ముందు పద్యము దాని యొక్క భావము మరొక్కసారి మీకోసం. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినక లెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తిరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావము యథాతథంగా ధనము సంపాదించి దానం ఇయ్యకుండా తాను తినకుండా దాచుకోవడం అనేటువంటిది వేమన దేంతో పోలుస్తున్నారంటే, తేనెటీగ తేనెను ప్రోగు చేసి బాటసారికి ఇచ్చేటువంటి పని లాంటిదే. అలా చేస్తే అది ఇతరుల పాలైపోతుంది అని ఈ పద్యం యొక్క భావం. కాబట్టి ఈనాటి వ్యవస్థలో మనం ఎలా బ్రతకాలో ఈ పద్యం ద్వారా కొంతమేరకు తెలుసుకుని ఆ రకంగా మన జీవన మార్గాన్ని మలుచుకుందాం. మళ్ళీ మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన పద్యంతో రేపటి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.